మంత్రికి సీటు దొరకలే, చివరికి ప్రయాణికులే చోటు ఇచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది, రాష్ట్ర రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ బస్సులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆదివారం ఉదయం నుంచి మహబూబ్ నగర్ వెళ్తున్న బస్సు ఎక్కి అందరినీ ఆశ్చర్యపరిచారు. కాసేపు వాళ్ళతో ముచ్చటించారు. బస్సు ప్రయాణంలో రద్దీ కారణంగా ఆయన కాసేపు నిల్చొని ప్రయాణం చేయాల్సి వచ్చింది అంటూ కూడా చెప్పి, ఏం లేదు, అది పబ్లిసిటీ స్టంట్ అంతే, ఏం ఉండదు అలా. నన్ను అడుగురు, నేను చెప్తా, పబ్లిసిటీ స్టంట్ తప్ప ఏం ఉండదు. కరీంనగర్లో గులాబీ లోక్సభ శంకరావు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో సంజయ్ చేసింది ఏమీ లేదు. ధర్మపురి కరీంనగర్ ఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సంజయ్ పేవి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసింది ఏమీ లేదని, ఎన్నికలలో విజయాలు పార్టీ సమిష్టి కృషి వల్లే సాధ్యమేనే అని చెప్పుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తీసేయడం వల్లే పార్టీ గ్రాఫ్ పడిపోయిందన్న వ్యాఖ్యలు సరికాదని అన్నారు. 2019లో బీజేపీ 4 లోక్సభ సీట్లు గెలిచినట్లుగా బండి సంజయ్ అధ్యక్షుడిగా లేరని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బీజేపీలో మంటలు రాసుకుంటున్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత, నీదేంది అంటే నీదేంది, ఇక చూడు నా దారి నేను చూసుకుంటా అయిపోయా. బీజేపీకి సంబంధించి ఎంపీ సోయం అల్టిమేటం ఇచ్చేసిండు. ఇక దాంతోపాటు నిన్న మీరేంది మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఓవైసీపై పోటీ చేసే ఓవైసీ పైన పోటీకి చేసే మొనగాడే లేడా కిషన్ రెడ్డిని ప్రశ్నించిన రాజాసింగ్ మాధవిలత ఎంపికపై భయంకరమైన అసంతృప్తిని ఎలగక్కిండు. భయంకరంగా అంటే భయంకరంగా, నేను చెప్తున్నా కదా, బీజేపీ పని అయిపోతుంది, కాంగ్రెస్ పని అయిపోతుంది, నేను చెప్తున్నా కదా. ఈ రెండు పార్టీలు దేనికి పని, అల్లం బెల్లం సుట్టం పల్లెం ఏ దానికి పనికిరావు. మీరు అనవసరంగా మళ్ళా ఇబ్బంది పడకుర్రి, వచ్చిన తెలంగాణలో ఆగం కాకుర్రి. పార్లమెంట్ ఎన్నికలలో మాత్రం మీరు ఖచ్చితంగా కూడా చెప్తున్నా, భారత రాష్ట్ర సమితి అనే పార్టీ ఉన్నది, అందులో కారు గుర్తు అనేది కాదు, యాది పెట్టుకోరు. అది యాది పెట్టుకుంటే ఏమవుతుంది అన్న అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇగో ఈ బోర్ల రామరెడ్డి ఉన్నాడు కదా, ఇలాంటి సంఘటనలు కనబడాయి. ఇగో ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఇట్లా ఆగమాగం కావు. మీరు లేకపోతే మాత్రం తెలంగాణలో మాత్రం ఆగమైపోతారు. దయచేసి చెప్తున్న తెలంగాణ బిడ్డలందరికీ, రేపు జరగబోయే పరిస్థితులకు గనక ఖచ్చితంగా ఏం జరిగినా కూడా రేపు భవిష్యత్తులో మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది జరిగినా ఏమి జరిగినా కూడా ఒకటే అంశం, రేపు భవిష్యత్తులో గనక ఇదే తెలంగాణలో మనం గోసపడదాం గిట్లనే ఉందాం అనుకుంటే ఇగో మళ్ళొక్కసారి ఈ కరువు కాటకాలు వత్తనే ఉంటాయి. రేపు పొద్దుగాల ఇదే రామరెడ్డిని తీసుకొచ్చి మాట్లాడదాం. మరి రామరెడ్డి ఏం చెప్తాడో కూడా చూడాలి. నేనేమంటున్నానంటే నేను ప్రయాణించాలన్నా నాకు శక్తి కావాలి, ఆ శక్తి తెలంగాణ ప్రజల నుంచి వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏది చేయాలన్నా నాకు ఒక ఆర్థిక శక్తి కావాలి. ఇది